హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే. చెప్పాలి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అందరు గట్టిగా చెప్పాలి హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
19వ వార్షిక మహోత్సవం ఈ యొక్క ఆశ్రమాన్ని స్థాపన లేకుండా ధర్మానికి కట్టుబడి ఉండేటటువంటి ఏకైక స్వామీజీ అని పేరు పొంది అహోరాత్రులు కూడా ధర్మం కోసమే కష్టపడుతూ ఏ కార్యక్రమాన్ని తలపెట్టిన విష్ణురగ్ని మయి దేవాద్రవిణమాయ దందాం మయ్యాసీరస్తు మయి దేవహూతి మహ్యం యదందు మమయాని.
దేవాది దేవుడైన పరమాత్మ కూడా దిగి రావాలి. అలాంటి మాట మాట్లాడేవాడు ఎవడో వాడే హనుమంతుడు. వాడు వాక్ పటిమ కలిగిన వాడు ఎవరు? హనుమంతుడు. అందుకే హనుమాన్ అంటే ఏమొస్తుంది? వాక్ పటిమ పెరుగుతుంది, మంచి వాక్ శక్తి వస్తుందండి. అందుకే రోజు ఇంట్లో ఒకసారి హనుమాన్ అండి అంటే వస్తుంది. హనుమంతుడు అంటే మంచిగా మాట్లాడేవాడు అని అర్థం. శ్రీరామ జయ రామ జయ జయ రామ హరి శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మానవతా దృక్పథంతో అనేక కార్యక్రమాలు చేయడానికి ఒక శ్రీకారం చుట్టబోతున్నారు. దానికి మేము ముందుంటాం స్వామీజీలుగా.
జై జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ఇస్తే ఆ 10,000 రూపాయలు కూడా ఒక్కసారి ఇవ్వనక్కర్లే, వారి వీలు చూసుకొని ఒక పర్యాయం రెండు పర్యాయాలు ఇవ్వనండి. ఇప్పుడు ఇవ్వనక్కర్లే, రేపు స్టేజ్ మీద అనౌన్స్మెంట్ చేయండి, తర్వాత వారు ఇమ్మనండి. 50 మంది కానీ ఒక 10,000 రూపాయలు ఇస్తే వారి పేర్లు పెట్టేసి, వారి అమ్మా నాన్నల పేర్లు పెట్టేసి ఆ 50 మంది దాతలుగా శిలాఫలకాలు పెట్టి వారి చేతుల మీదుగా స్కూల్ రూము ఓపెన్ చేయించండి అన్నారు మన స్వామీజీలందరూ కూడా. కాబట్టి ఈ సభాముఖంగా ఎవరైనా ఒక 10,000 రూపాయలు మీరు ఇవ్వగలిగితే అంత స్థలదాత కూడా వారి కుటుంబీకులు కెల్ల నాన్నగారు సన్యాసరావు గారు వారి అమ్మగారు పేరు మీదుగా వారి కుమారులు మన కెల్ల సురేష్ దంపతులు వారు 1,00,000 రూపాయలు ఈ స్కూల్ నిర్మాణానికి అందిస్తామని వారు సభాముఖంగా ప్రకటించారు. వారికి వారి కుటుంబానికి కూడా ఆ పరమేశ్వరుడు సర్వదా రక్షించాలని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం.
మేము నెల్లూరు జిల్లా సంఘం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత kasivisweswaraswamy పీఠం తరఫున 10,116లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరఫున మేము ప్రకటిస్తున్నాం. స్వామీజీ 5 సంవత్సరాలు ధర్మం కోసం, దేవాలయాల పరిరక్షణ కోసం ఆయన అఖండంగా పోరాటం చేశారు.